హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో రెండు కప్పుల రవ్వతో సింపుల్గా చాలా టేస్టీగా breakfast ప్రిపేర్ చేద్దామండి. స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసుకొని తినచ్చండి, తినేదానికి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో వీడియోలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి రెండు కప్పులంతా సన్న రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమంలోకే ముక్కాలు కప్పు అంతా పెరుగు తీసుకున్నానండి. ఈ రవ్వలోకి సరిపడ్డ నీళ్లు వేసుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపి పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. అంతలోగా ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కోసం ఫస్ట్ ఒక పచ్చిమిర్చి పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక ఇంచ్ అంతా అల్లము స్కిన్ రిమూవ్ చేసి రోటీలో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకుందామండి. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఈ మసాలాను ఇలా దంచిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టినటువంటి రవ్వ మిశ్రమంలోకి మసాలాను వేసి ఈ మసాలా నీళ్ళు కూడా కొద్దిగా వేసానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకే కాల్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండానండి. ఇప్పుడు మళ్ళీ ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇడ్లీ పిండిలాగా కలుపుకుందామండి. పిండి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే కాల్ టీ స్పూన్ అంతా వంట సోడా వేసి ఒకసారి బాగా కలిపేసేసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు నేను ఒక స్టీమర్ ప్లేట్ తీసుకున్నానండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం రెడీ చేసి పెట్టినటువంటి పిండి మిశ్రమాన్ని దీంట్లో వేసేద్దామండి. మీరు కావాలనుకుంటే ఇడ్లీ ప్లేట్లలో కూడా ఇడ్లీ లాగా చేసుకోవచ్చండి. నేను ముందుగానే ఇడ్లీ పాత్రలో నీళ్లు ఉడికేదానికి పెట్టిండానండి. నీళ్లు లైట్గా ఉడికేటప్పుడు ఈ ప్లేట్ని పెట్టి మూత పెట్టేసి పది నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికిందండి. ఇది ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్. చాకుతో చెక్ చేస్తుంటే పిండి కొంచెం కూడా అంటలేదండి. ఇలా అంటకుండా ఉందంటే ఇది ఉడికింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఇదే పొయ్యి మీద చిన్న తిరబాత్ పెను పెట్టిండానండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను, కొద్దిగా కరివేపాకు వేసిండాను, హాఫ్ టీ స్పూన్ ఉద్దిపప్పు వేసిండానండి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిండాను, హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసిండానండి. దీన్ని ఒకసారి కలిపేసేసి పది సెకండ్లు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టినటువంటి ఇడ్లీ పైన ఈ మిశ్రమాన్ని వేసి మీకు నచ్చిండే షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు. తినేదానికి చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదు. కావాలనుకుంటే టమోటా చట్నీ కానీ, కొబ్బరి చట్నీతో కానీ, శనగింజల చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, సింపుల్గా స్పాంజీగా పది నిమిషాల్లో breakfast రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.